ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నీలాంజన సమాభాసం అంటే ఎత్తైనటువంటి పర్వతం, నల్లటి కాటుక రంగులో ఉన్నటువంటి పర్వతం వంటి ఆకారంతో ప్రకాశించేటువంటి వాడు అని అర్థం. నీలాంజన సమాభాసం రవిపుత్రం అంటే సూర్యుని యొక్క కుమారుడు అని అర్థం. యమాగ్రజం యమునికి అగ్రజుడు అంటే యముడికి సోదరుడు. తర్వాత ఛాయా మార్తాండ సంభూతం, ఛాయాదేవికి మార్తాండుడికి జన్మించినటువంటి వాడు. మార్తాండు అంటే అర్థమైందంటే సూర్యునికి 12 రకాలైనటువంటి ఆదిత్యులుగా పేర్లు ఉన్నాయి. వాటిల్లో ఈ యొక్క శని అనేటువంటి అతను జన్మించింది మార్తాండ స్వరూపము. మార్తాండ స్వరూపం అంటే ఏంటంటే మనం వేసవి కాలంలో మిట్ట మధ్యాహ్నం 1 గంటకి మనం ఎండలోకి వెళ్ళి నుంచుంటే ఏ విధమైనటువంటి మనకి వేడి పుడుతుందో అటువంటి సూర్యుని యొక్క శక్తికి పుట్టినటువంటి వాడు మార్తాండు అనమాట. కాబట్టి ఛాయా మార్తాండ సంభూతం, అటువంటి ఛాయాదేవికి మార్తాండ స్వరూపమైన సూర్యభగవానునికి జన్మించినటువంటి వాడు, సంభవించినటువంటి వాడు అయినటువంటి తం నమామి శనైశ్చరం. అంటే ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటే అటువంటి దేవదేవుడైనటువంటి ఆ యొక్క శని భగవానునికి నేను నమస్కరిస్తున్నాను. ఎటువంటి భగవానుడికి నమస్కరిస్తున్నాను అని అంటే శనైశ్చరం, శనై ఇతిహి చరహ అంటే మందగతంగా నడిచేటువంటి వాడు అనేటువంటి అర్థం అన్నమాట. కాబట్టి అటువంటి శని భగవానుడికి నమస్కరించుకుంటూ ఈరోజు మనం ఈ యొక్క స్వామివారి గురించి అందరికి కూడా విపులంగా వివరించుకుందాం. వినుకొండ నియోజకవర్గ ప్రజలకు మరియు పల్నాడు జిల్లా ప్రాంత వాసులకు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు మన తెలుగువారు అందరికీ, ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఒక మంచి విశేషమైనటువంటి శుభకరమైనటువంటి శుభవార్తతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఇది వినుకొండ పట్టణ నగర శివారులో, పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం నగర శివారులో నర్సరావుపేట రోడ్డు నందు శరవేగంగా నిర్మాణం జరిగి ప్రతిష్ట గావించబడి పూజలు అందుకుంటున్నటువంటి మహిమాన్విత శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనైశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఈ యొక్క దేవస్థానం నిర్మాణం అయ్యి ఇప్పటికీ ప్రతిష్ఠించబడి ఇప్పటికి 3 సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో స్వామివారు శ్రీ జ్యేష్ఠలక్ష్మి మాతతో సహా కొలువై ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఇది. అంటే ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకి అనేకమైనటువంటి శనీశ్వరాలయాలు మన దేశం మొత్తం మీద చాలా అరుదుగా తక్కువగా ఉన్నాయి. శనీశ్వరాలయాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మనం లెక్క పెట్టుకుంటే వాటిని వేల మీదే మనం లెక్క పెట్టాలి. అయితే జ్యేష్ఠాదేవితో పాటు కొలువై ఉన్న శనీశ్వరాలయం ఎక్కడ ఉన్నాయంటే మాత్రం మన దగ్గర సమాధానం అనేటువంటిది ఉండదు. కానీ ఈరోజు ఆ సమాధానం అనేటువంటిది అందరికీ దొరికింది. ఎందుకనంటే శ్రీ జ్యేష్ఠలక్ష్మీ మాతతో కొలువై ఉన్న మహిమాన్విత శ్రీ శనైశ్వర స్వామివారు వినుకొండ పట్టణంలో కొలువే ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇది మన దేశంలోనే అత్యంత అరుదుగా గల శనైశ్వర స్వామి దేవాలయంలో మొట్టమొదటిది. అంతేకాకుండా అమ్మవారితో కూడుకున్నటువంటి దేవాలయాల్లో ప్రప్రథమైనటువంటిది. చాలా చోట శనీశ్వరాలయాలు శివలింగ రూపాల్లోనే పూజలు అందుకుంటూ ఉన్నారు స్వామివారు. అయితే ఇప్పుడు మనకి తూర్పుగోదావరి జిల్లా మందపల్లిలో ఉన్నటువంటి శనీశ్వరాలయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి స్వామివారు మందేశ్వరుడుగా పిలువబడుతున్నాడు. శనిదేవుడు అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కావున అక్కడ శని పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇకపోతే మనకి ఇంకా చాలా చోట్ల ఉన్నటువంటి శనీశ్వరాలయాలన్నింటిలో కూడా స్వామివారు లింగ రూపంలోనే పూజలు అందుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ వినుకొండ శనైశ్వర స్వామివారి యొక్క విశేషం ఏంటంటే స్వామివారు సాకార రూపంగా కొలువై ఉన్నారు. ఇక్కడ.